Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, కార్తీక పౌర్ణమి రోజుకైతే అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాం అనమాట. మా మేనత్త వాళ్ళ కొడుకు ఎంగేజ్మెంట్ అయితే, సో అందువల్ల పౌర్ణమి ఊర్లో జరుగుతుంది. మా పెళ్ళైన ఇన్నాళ్ళకి ఇక్కడ కాలువ స్నానానికి అది వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఎప్పుడు కూడా పెళ్ళైన తర్వాత ఈ పౌర్ణమి టైంలో లేను. సో ఇప్పుడైతే అందరం ఉన్నాం కదా, అందరం కలిపి అయితే బయలుదేరుతున్నాము. అమ్మ వీటికి సంబంధించిన పసుపు కుంకాలు, ప్రసాదము, అన్ని ఒత్తులు 365 ఒత్తులు అందరూ వెలిగిద్దామని అవి అరటి డొప్పలు అన్నీ రెడీ చేసింది.
ఒక్కొక్క ఒత్తు తీసి దండం పెట్టుకోవాలండి చూడు.
బ్యాచ్ అందరం
ఏది రాలేదు
నిద్రమోహంది కాదే, వెనకాల కవర్ అవ్వట్లేదు.
రాము రాము రావాలి.
రండి బాబు రండి, రండి బాబు రండి.
బుజ్జి పైన దిగలేదు ఇంకానా?
100 కోటి 100 కోటి ఏంటి?
బుజ్జి పిన్ని అదే త్వరగా.
ఇక అందరం కలిసి 2:30 కల్లా బయలుదేరాము. పౌర్ణమి అస్సలు ఖాళీ ఉండదు కదా. ఇది శివాలయం దగ్గర ఉన్న కాలువ అనమాట. ఇక్కడికి వెళ్ళాలి యాక్చువల్గా మేమైతే, కానీ ఈ రద్దీ చూసి భయమేసింది. ఇంకా అందరం కూడా దగ్గరలో ఉన్న వినాయకుడి గుడి దగ్గర ఇక్కడ కూడా ఒక రేవు ఉందన్నమాట. చాలా ప్రశాంతంగా, ఎక్కువ జనాభా లేరు. సో ఇక్కడికైతే వచ్చాము. మేము వచ్చేసరికి ఇంచుమించు 2:30 3 అవుతుంటే ఆల్రెడీ ఇక్కడ కొంతమంది వచ్చి ఒత్తులు కూడా వెలిగించడం జరుగుతుందన్నమాట. ఇంకా మేమైతే వీళ్ళ తర్వాత మేము, వాళ్ళు అక్కడ ఒత్తులు వెలిగించుకుంటున్నారు. మేము స్నానాలు అయితే స్టార్ట్ చేసాము.
అమ్మ నాలోచన గారిది అయిపోయింది.
శంభో శంకర. బుజ్జొస్తుందా? ఇప్పుడు వెళ్ళిందా?
అది వచ్చేస్తుంది అది.
ఏ బుజ్జా ఉండవే.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్రెడీ కొంతమంది పెట్టుకుంటానికి స్టార్ట్ చేశారు అన్నాను కదా, వీళ్ళు అనమాట, ఎవరో మనకు తెలీదు. సో ఇక్కడ అంత లైటింగ్ కూడా లేదనమాట. ఈ కాలువలో అయితే మేము ఇంకా 1 by 1 1 by 1 అయితే దిగుతున్నాము. ఇంకా దిగిన తర్వాత మేము ఫ్రెష్ అయిపోయి దీపాలు పెట్టడం అది కూడా స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అందరము ఎలాగ కాలువలో ములగాలని చెప్పి ఇంకా నైట్ ముఖాలు ఎలా ఉంటాయి తెలుసు కదా, అలా అయితే బయలుదేరిపోయామన్నమాట అందరం కూడాను. మొత్తం బ్యాచ్ 15 మెంబర్స్ వచ్చామన్నమాట. తమ్ముడు, రాము, బబ్లు, సంజు, రఘు, మహి, శాంతి, మా అత్తాళ్ళు, నేను, పిన్ని, నాన్న, అమ్మ అందరం కలిసి అయితే 15 మెంబర్స్ వచ్చాము. ఇంకా అక్కడ స్నానాలు చేసేసి ఆ తర్వాత మేము ఇంకా డ్రెస్సులు చేంజ్ చేసుకొని దీపాలు పెట్టడం అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇక్కడ కాలువ స్నానం చేసిన తర్వాత కాలువ గట్టు మీద దీపాలు పెడతాం కదా, అంటే 31 ఒత్తు లేకపోతే 11 ఒత్తులు అలాగా కాలువలో అయితే వదులుతాం కదా. సో దానికైతే రెడీ చేస్తున్నాం అనమాట మేమందరం కూడా. ఇంకా ఆడవాళ్ళం మేము పెద్దవాళ్ళం ఉన్నాం కదా, లైన్గా అయితే ఉన్నాము. ఫస్ట్ పెద్దమ్మ, నేను, పిన్ని, నవ్య, అత్త అమ్మ లైన్గా అయితే ఇంకా ఎవరిది వాళ్ళది ముగ్గు అవి వేసుకొని అరటి డొప్పలు పెట్టుకొని దీపాలు అయితే వెలిగించేసుకుంటున్నాం అనమాట. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. మరి పెళ్ళైన ఇన్నాళ్ళకి అంటే అది మామూలు విషయం కాదు కదా. సో ఇంకా అక్కడికి వెళ్ళి అందులోని మా గ్యాంగ్ అందరూ ఉన్నారా, ఇంకా బాగా అనిపించింది. నడిచి వెళ్ళిపోయామన్నమాట. అది కాలువతల ఇంచుమించు 2 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి మేము నడిచింది, అంతకన్నా ఎక్కువ ఉండొచ్చేమో. మొత్తానికి మాట్లాడుకుంటూ అలా నడుచుకొని వెళ్ళిపోయాము. అమ్మ అయితే ముందే అన్నీ సదరి పెట్టేసింది కదా. ఇంకా దీపాలకి సరిపడా ఇంకా దీపాలు వెలిగించేసి వన్ బై వన్ వన్ by one ఒక్కొక్కరం అయితే ఒత్తులు నీటిలో వదులుతున్నాం అనమాట. మా నవ్య మేడం అయితే వదిలేసింది ఫస్ట్, ఇంకా అమ్మ కూడా వదిలేసింది. ఇంకా కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ మిస్ అయినాయి. ఇంకా మేము మా పనుల్లో ఉన్నాము, మా వాళ్ళు వీడియోలు తీస్తూ ఉన్నారనమాట. ఇంకా తీసినంత వరకు అయితే పెడుతున్నాను. అమ్మ నవ్య వాళ్ళు వదిలేశారు కదా, తర్వాత అయితే నేను వదిలేసాను. పిల్లల్ని తీసుకురాలేదు, ఎందుకంటే చాలా ఎర్లీ మార్నింగ్ కదా, చల్లగా ఉంటుంది. ఇంకా అందుకని అయితే పిల్లల్ని తీసుకురాలేదు. నా వరకు అయితే నేను వెలిగించి తీసుకెళ్తున్నాను అనమాట. మా పిన్ని చేతికి అయితే అంటించేసాను నేను చెయ్యి. ఇంకా కాలువలో 31 ఒత్తు అయితే వెలిగించేసాం కదా. ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులు అయితే వెలిగిస్తున్నాం అనమాట. పౌర్ణమి రోజు వెలిగిస్తే మంచిది కదా, సో అందుకని అయితే ఇక్కడ వెలిగించేస్తున్నాము. అందరం కూడా వన్ బై వన్ వెలిగించేసామన్నమాట.
రే తిరగండ్రా అంటుంటా.
5 సార్లు తిరిగిన అందుకని.
అచ్చింతలు వేసామహి
ఎవరు ఇచ్చారా అంటది ఇప్పుడు.
అచ్చింతలు వేసావా? వెనక్కుంటుంది, తిరిగేవా అసలా? తిరగకపోతే చెప్పు తిప్పాను.
మెడ తిప్పేయాలి.
ఇక ఒత్తులు వెలిగించడము మా సరదా సరదాగా పూజ అంతా కూడా కానిచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత శివాలయంకి అయితే బయలుదేరాము అందరం కూడాను. అక్కడైతే మామూలు రష్ లేదు. అక్కడి నుంచి లోపలికి వెళ్ళేసరికి అయితే షాక్ అయ్యామన్నమాట. ఆ జనము అది అక్కడికి వెళ్ళి చేసుకున్నాం కాబట్టి సరిపోయింది, ఇక్కడికి వచ్చుంటే ఇంకెంత లైన్ ఉంటుండోనా అనుకున్నాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మామూలుగా ఈ చెట్టు చుట్టూ నాగశిలలు ఉంటాయి, అక్కడ కూడా దీపం పెట్టుకొని దండం పెట్టుకోవాలి. బయట ధ్వజస్తంభం ఉంటుంది, తర్వాత లోపలికి దర్శనం అనమాట. అయితే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే బయట పంతులు గారికి దీపదానము స్వయం పాకం ఇవ్వడము అయితే చెయ్యాలి. సో అమ్మ అయితే అవి కూడా అన్నీ రెడీ చేసి పెట్టిందనమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ మేము దీపదానము అవి కానిచ్చేసి స్వయం పాకం కూడా ఇచ్చేసామన్నమాట. పంతులు అయితే ఇక్కడ లైన్గా కూర్చున్నారు, ఎవరు ఖాళీగా ఉంటే చూసుకొని వాళ్ళ దగ్గర చేసేసుకోవడమే. ఇందాక నేను చూపించాను కదా శివాలయము చాలా రద్దీగా ఉందని, ఇక్కడ వ్యూ అనమాట. ఆ చివర బ్రిడ్జ్ నుంచి బైక్స్ వెళ్తున్నాయి చూసారా, అక్కడి నుంచి తీసిన వీడియో అనమాట అది.
చెప్పండి. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపేన పరాయిని కార్తీక పౌర్ణమి ప్రీత్యర్థం దీపదానం తుభ్యమహం సంప్రదదే నమః. ఓం నమో నారాయణాయ కార్తీక దామోదరాయ నమో నమః, నమో నమః. దీపం ఇచ్చేయండి. దీపదానం తుభ్యమహం సంప్రదదే నమః. కార్తీక దామోదర ప్రీత్యర్థం దీపదానం తుభ్యమహం సంప్రదదే నమః. పార్వతీ పరమేశ్వర ప్రీత్యర్థం దీపదానం తుభ్యమహం సంప్రదదే నమః. ఓం నమో నారాయణాయ.
కార్తీక మాస కాల దీప స్వరూపం గోమృతు దీపదానం
చెప్పాలి.
శాలిగ్రామ
పరమేశ్వర ప్రీత్యర్థం
శాలిగ్రామ శిలాచక్ర భవనాని
పాపహారి విశేషిత
అస్మాత్ శాంత శాలిగ్రామ దానం.
దివే దివే కాలగ్రామదానం
బ్రాహ్మణ బ్రాహ్మణ భోజన దానం సదా రూపం సర్వదు మహా.
ఇంకా నేనైతే పక్కన వేరే పంతులు గారు ఖాళీ ఉన్నానని చెప్పి ఇంకా వీళ్ళందరూ ఈయన మీదే పడ్డారు. ఇంకా అందుకని నేను పక్కన ఒక ఆయన కూర్చుంటే ఆయన దగ్గర అయితే కానిచ్చేసాను అనమాట. నెక్స్ట్ తమ్ముడు వాళ్ళు కూడా కూర్చున్నారు. ఇక్కడ ఈయనకు స్వయం పాకము, దీపదానము, ఈ శాలిగ్రామ దానము అన్నీ కూడా వీళ్ళు చేసేసారనమాట.
శాలిగ్రామ శిలాచక్రే భువనాని
ఇంకా అక్కడ స్వయంపాకం ఇచ్చుకున్న తర్వాత దర్శనానికి అయితే లోపలికి స్టార్ట్ అయ్యాము. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ లోపల శివలింగాన్ని అయితే వీడియో తీయనివ్వలేదు. మేము ముందుగా కొంతమంది బ్యాచ్ వచ్చేసాము. ఇంకొంతమంది ఇగో ఇక్కడ మా శాంతి, శ్రీను గారు, అత్త వీళ్ళు కూడా అక్కడ కలిసారనమాట. ఇంకా శ్రీను గారు, అత్త, వెనకాలేమో అత్త, పిన్ని అందరూ కూడా వెనకాల మిక్స్ ఉండిపోయారనమాట. ఇంకా అక్కడ అలా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత పౌర్ణమి రోజు ఇంటి దగ్గర అమ్మ తమ్ముడు మరదలతో సత్యనారాయణ వ్రతం చేపించింది ఫ్రెండ్స్. అదైతే మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.
అది కూడా.
ఇంకా ఈవినింగ్ పిన్ని అయితే ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టి హారతి అవి ఇస్తుంది. సో ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching.